తెలంగాణ కల్లోలిత ప్రాంతంగా ఉండే మందుపాతరలు, ఎన్కౌంటర్లతో JAGTIAL మరుగుతున్న యుద్ధ వాతావరణం. టార్గెట్లు, నక్సలైట్లు భుజానికి తుపాకులు వేసుకొని బహిరంగంగా జనాల్లో తిరుగుతున్న రోజులవి. పల్లెల్లో ఇనుప కవాతులు, పోలీస్ క్యాంపులు, అనుమానం ఉన్న ప్రతి యువకుడు అరెస్టే. పోలీస్ ఠాణాల్లో అవధుల్లేని థర్డ్ డిగ్రీ, లాకప్ డెత్లకు లెక్కే లేదు. అరెస్ట్ అయితే తిరిగి ఇంటికి వస్తారనే నమ్మకం లేదు. పిల్ల బాటలు, కంకర రోడ్లు, అప్పటి హైవేలు, సెల్ ఫోన్లు లేవు, మారు ఫోన్లు పనిచేయవు. సాయంత్రం ఆరు దాటితే పోలీసోడు స్టేషన్ దాటికి బయటికి రావడానికి భయం. భూస్వాములు, పెత్తందారుల చేతిలో బందీ అయిన ప్రభుత్వాలు. ఇలా ఉండగా JAGTIAL మున్సిపల్ మెజిస్ట్రేట్ కోర్టులో తాటిపర్తి JEEVAN REDDY న్యాయవాదిగా పనిచేస్తున్నారు. అర్ధరాత్రి పోలీసులు తమ బిడ్డలను పట్టుకుపోయారని ఎందరో తల్లిదండ్రులు తెల్లారేసరికి JEEVAN REDDY ఇంటి ముందు కొంగు సాపి తమ కొడుకులకు ప్రాణభిక్ష పెట్టమని కోరినప్పుడు గరీబోడికి న్యాయం చేయడం కోసం కోర్టులో జూలు విదిలిసిన సింహంలా న్యాయ పోరాటం చేసిన మన వకీల్ సాబ్ JEEVAN REDDY ఇప్పటికీ ప్రజల గుండెల్లో పదిలం. తరం మారిన ఆయన సేవలు కథలుగా చెప్పుకుంటారు. న్యాయవాదిగా ఎన్నో అక్రమ అరెస్టులు, ఎన్కౌంటర్లు నిలువరింపజేసిన నేపథ్యం ఆయనది. కొన్ని సందర్భాల్లో న్యాయం కోసం పోలీస్ స్టేషన్ల ముందు పెట్రోల్ డబ్బాలతో నిరసన తెలిపిన సంఘటనలున్నాయి. నమ్ముకున్నోళ్లకు నయా పైసా ఫీజు లేని న్యాయవాది JEEVAN REDDY. గోసి గొంగడోళ్లకు, పై మీద అంగిలేనోళ్లకు ఓ భీమ్లా నాయక్. సమితి ప్రెసిడెంట్ నుంచి ఇప్పుడున్న ఎమ్మెల్సీ వరకు ఆయనలో ఏ మార్పు లేదు. అధికారం ఉన్నా లేకున్నా ప్రజా సమస్యల్లోనే బతుకుతారు. రాజకీయాల్లో సంపాదనపై దృష్టి పెడితే ఇప్పటికీ కోట్లకు ఎదిగేవారని అభిమానులు చెప్తారు. నికార్సైన రాజకీయ జీవితం, నిలువెత్తు మానవత్వం గల నాయకునిగా పెట్టింది పేరు. రాష్ట్రమంతా కాళేశ్వరం ప్రాజెక్టు బెస్ట్ అన్నప్పుడు ఎమ్మెల్సీ JEEVAN REDDY కాళేశ్వరంలో ఉన్న లోపాలను ఎత్తి చూపెట్టారు. దేశంలో అత్యంత ఖర్చుతో కూడుకున్న దుబారా ప్రాజెక్ట్ అని మీడియా ద్వారా ప్రజలకు చేరవేసే ప్రయత్నం చేసిన వృధా ప్రయాసే అయింది. రాజకీయ జీవితంలో సొంత పార్టీ వారైనా ప్రతిపక్షమైన తప్పును తప్పని చెప్పగలిగే దమ్మున్న నాయకుడు JEEVAN REDDY. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అనేక సందర్భాల్లో టీఆర్ఎస్లో చేరని JEEVAN REDDYకి అనేక ఆఫర్లు ముందుంచిన తృణప్రాయంగా వాటిని తోసిపుచ్చారు. రాజకీయాల్లో కోట్లు కోట్లు కూడబెట్టుకునే అవకాశాలు ఎన్నో వచ్చాయి. కొడుకులను కుబేర్లను చేసే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. తామరాకు మీద నీటి బొట్టులాగా ఉంటూ పక్క చూపులు చూడలేదు, పైసాకు ఆశపడలేదు.
నెరిసిన జుట్టు, పెరిగిన గడ్డం, కర్ర కుర్చీ, నలభై ఏండ్లుగా ఇదే రాజకీయ ప్రస్థానం. సర్పంచ్ల నుంచి ముఖ్యమంత్రి వరకు వారసత్వ రాజకీయాలను ప్రోత్సహిస్తూ ఎందరో నాయకులు తమ వారసులను అందలమెక్కించారు. జీవన్ రెడ్డికి ముగ్గురు కుమారులు. తాను నమ్ముకున్న పార్టీలో ఒక్కరికి పదవి ఇప్పించుకోలేని పరిస్థితి. ఆయన పొలిటికల్ కెరియర్లో చేయి సాచింది లేదు. పార్టీలో పదవుల కోసం అధిష్టానంను ప్రాధేయపడిన సందర్భం లేదని చెప్పొచ్చు. ప్రస్తుత రాజకీయాల్లో ధన ప్రవాహం, అవినీతిదే ప్రధాన పాత్ర అయిందని JEEVAN REDDY అభిప్రాయం. బంధుప్రీతి, వారసత్వం, అవినీతి రాజకీయాలు నడుస్తుందంటారు. ఒక్క నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి పోటీ చేయాలంటే ముప్పై నుంచి అరవై కోట్లు ఖర్చు చేయాల్సిన పరిస్థితి నెలకొన్నాయి. అందుకే ఇప్పటి రాజకీయాలు సేఫ్ కావని JEEVAN REDDY తన అభిప్రాయాన్ని చెప్తారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో న్యాయవాద వృత్తిలో కొనసాగుతున్న JEEVAN REDDY పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మల్యాల సమితి అధ్యక్షుడిగా అరంగేట్రం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో JAGTIAL టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆబ్కారీ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. నాదెండ్ల భాస్కర్రావు వర్గంలో చేరి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కొనసాగారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇందిరాగాంధీ హత్య అనంతరం కాంగ్రెస్లో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బై ఎలక్షన్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు బై ఎలక్షన్లో ఎమ్మెల్యేగా గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సాధారణ ఎన్నికలు టీడీపీ అభ్యర్థి ఎల్ రమణపై గెలుపొందారు. రెండు వేల నాలుగు సాధారణ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఎంపీ బరిలో దిగి ఓటమి పాలయ్యారు. రెండు వేల ఏడులో కేసీఆర్పై ఎంపీగా పోటీ చేసి పద్నాలుగు వేల ఓట్ల స్వల్ప తేడాతో ఓటమి పాలయ్యారు. రెండు వేల ఎనిమిదిలో తిరిగి తిరిగి ప్రమాణ స్వీకారం చేసి మంత్రిగా కొనసాగారు. రెండు వేల తొమ్మిదిలో సాధారణ ఎన్నికల ఓటమి చెందారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రాష్ట్రమంతా తెలంగాణ సెంటిమెంట్ నడుస్తున్న తరుణంలో టీఆర్ఎస్ రాష్ట్రాన్ని స్వీప్ చేసిన JAGTIAL లో JEEVAN REDDY గెలుపొందారు. రెండు వేల పద్దెనిమిది సాధారణ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలుపొందారు. రెండు వేల ఇరవై మూడులో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం పట్టభద్రుల ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. విచిత్రం ఏమిటంటే ఓ బ్యూటీ పార్లర్ నిర్వాహకురాలు అనుకోకుండా రాజకీయ అదృష్టం కలిసొచ్చి రాష్ట్రాన్ని ఎగేసి కొడితే పదేళ్లలో పది తరాల కూర్చొని తింటే ఓడవని ఆస్తి పోగేసుకుంది. రాష్ట్రంలో అత్యంత సంపన్నురాలైన మహిళా లిస్టులో చేరిపోయింది. సదరు మహిళా నాయకురాలు తనతో పాటు వందలాది మంది అవినీతి పరులను తయారు చేసుకుంది. ఆమె కూడా ఇప్పుడు జీవన్ రెడ్డిని విమర్శిస్తుంది.